హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటంటే మా ఉమ్మడి నాగరాజు వచ్చారు. తను ఈరోజు మాకు తలకాయ కూర తనదైన స్టైల్లో వండి మాకు రుచి చూపిస్తున్నారని చెప్పారు. దానికోసం ఇప్పుడైతే తలకాయ మాంసం తీసుకుని వచ్చాం. ఇప్పుడైతే మనం కిచెన్లోకి వెళ్దాం రండి. తలకాయ కూర వండడం ఎలా? ఫస్ట్ గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అందులో ఉల్లిగడ్డ వేసి రెండు పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేడి అంటే బ్రౌన్ కలర్ కావాలి. బ్రౌన్ కలర్ అయిన తర్వాత కొద్దిగా ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే తగినంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని పచ్చి వాసన పోయేదాకా ఉడకబెట్టాలి. తర్వాత మనం తలకాయని మంచిగా కడుక్కున్న శుభ్రపరిచిన దాన్ని ఇందులో అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉండక సాండ్రలు అవుతుంది కదా, చేయి తిరుగుతలేదు. అట్లా ఏమనుకోకురి, ఉంటే కామెంట్ తెలపండి. మంచిగా ముక్కలకు అంత పడతట్టు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా స్పెషల్ ఏమంటారా, మా బొమ్మది జర్మనీ పోతాడు. జర్మనీ పోవాలని మేము దావతిస్తున్నాం. చెఫ్ కూడా అతడే, కానీ సిగ్గుపడుతున్నా ముఖం చూపించగాని. నెక్స్ట్ నుంచి జర్మన్ బ్లాగ్స్ కొత్త యూట్యూబ్ ఛానల్తో మన ముందుకు వస్తాడు. కొద్దిగా కలిపిన తర్వాత మళ్ళీ మన ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని ఇలా పెడితే తొందరగా కింద అడుగంటకుండా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇది తలకాయ కదా, చాలా గట్టిగా ఉంటుంది. ఇది చాలాసేపు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత తర్వాత కొద్దిగా తగినంత కారము, ఉప్పు, కొంచెం మసాలా. ఇప్పుడు దానికి తగినంత కారం వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. రుచికి సరిపడా వేసుకోవాలి, సరిపోకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం తర్వాత అయినా వేసుకోవచ్చు చేసుకొని. ఇప్పుడైతే మేమైతే కొద్దిగా వేసుకున్నాము. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే మనకు తిననీకి కొంచెం గ్రేవీ కావాలి కదా. అలానే కింద అడుగంటకుండా కొంచెం గ్రేవీ వేసుకుంటే తొందరగా ఉడుకు ఉడుకుతుంది. దీన్ని ఇలా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఉడికించిన తర్వాత ఆఖరిలో చివరగా లేదా పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకొని కొద్దిసేపు వేడి చేసిన తర్వాత మన తలకాయ కూర అనేది బ్యాచిలర్ తలకాయ మాంసం అనేది రెడీ అయిపోతుంది. దీనికోసం అయితే మేము గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇంకా ఉడుకుతలేదు ఇది. ఈ విధి విధానాలు ఏంటో మాకు అర్థమవుతలేదు. ముక్క ముక్కకు కారం మసాలా అంటుకుంటాడు వండుతుండు మా నాగరాజు. కొత్తిమీర వేసుకోవాలి. ఈ పొగ వల్ల కెమెరాకి పొగ పోయి జర క్లారిటీ వస్తలేదు. ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నాం కొద్దిగా వేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటే చక్కగా కలిసిపోతుంది లోపల. ఇలా కొద్దిసేపు వేడి చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే బ్యాచిలర్ తలకాయ మాంసం రెడీ. ఇప్పుడే వడ్డించుకొని తింటున్నారు మా వాళ్ళు. టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
చాలా చాలా బాగుంది, చాలా రుచికరమైన ఉంది.
భయ్యా నువ్వు చెప్పు భయ్యా, ఎలా ఉంది, ఎలా అనిపించింది నీకు ఈ తలకాయ? తింటుంటే లోకం మైమర్చిపోతుంది, నోట్లో వేసుకోగానే ముక్క కరిగిపోతుంది. మొత్తం క్రెడిట్ మొత్తం మా బొమ్మరిదే.
చెప్పండి నాగరాజు, మీరకే మీకు ఎలా ఉంది? మీరా?
నీకు కనుగుడ్డు వస్తే ఏం చేసినావురా? నోట్లో వేసుకుంటే జ్యూస్ వస్తుందా?
బయట బయట జ్యూస్ జ్యూస్.
ఓ షిట్.